Welcome to D Y News.
Vikarabad జిల్లా పూడూరు మండల కేంద్రంలోని నేవీ రాడార్ను వ్యతిరేకించడానికి పూడూరు మండల కేంద్రం నుండి వివిధ గ్రామాల నుండి హైదరాబాద్లోని ఇందిరా పార్కులో జరిగే మీటింగ్కు అధిక సంఖ్యలో వెళుతున్న ప్రజలు. అందులో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ నిర్లక్ష్యం వలన ఈ నేవీ రాడార్ వస్తుందని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. అలాగే చుట్టుపక్కల గ్రామాల వారు చాలా మంది భయభ్రాంతులకు గురవుతున్నారు.
రక్షిద్దాం పరిరక్షణను, రక్షిద్దాం పరిరక్షణను, కాపాడుదాం తెలంగాణ పర్యావరణను. జై తెలంగాణ.
కాపాడదాం పన్నెండు లక్షల చెట్లను కొట్టివేతను వెంటనే. కాపాడదాం పన్నెండు లక్షల చెట్లను కొట్టివేతను వెంటనే. Save Damagundam, save Vikarabad, save Damagundam. విరమించుకోవాలి వెంటనే, విరమించుకోవాలి. దామగుండంలో రాడార్ స్టేషన్ వెంటనే కాపాడదాం పర్యావరణాన్ని, కాపాడదాం పర్యావరణాన్ని. కాపాడదాం దామగుండం అడవిని, కాపాడదాం దామగుండం అడవిని. వ్యతిరేకిద్దాం రాడార్ స్టేషన్ ని, వ్యతిరేకిద్దాం రాడార్ స్టేషన్ ని.